నమస్తే, welcome to idtv. నేను మీ ఇందు.
idtv మన ఉనికి మన వాణి.
రాష్ట్ర మంత్రిత్వ శాఖను విస్తరించే దిశగా కాంగ్రెస్ అధిష్టానం కసరత్తు చేస్తున్నది. క్యాబినెట్ ను జులై మొదటి వారంలో విస్తరించే అవకాశం ఉన్నట్లు సమాచారం. టీపీసీసీకి కొత్త అధ్యక్షుడి నియామకంపైన కాంగ్రెస్ అధిష్టానం దృష్టి సారించింది. క్యాబినెట్ విస్తరణ, పీసీసీ చీఫ్ ఎంపికపై రాష్ట్ర నేతలతో ఢిల్లీలో కాంగ్రెస్ పెద్దలు జోరుగా చర్చలు జరుపుతున్నారు. CM Revanth Reddy 4 రోజులుగా ఢిల్లీలోనే మకాం వేయగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కను అధిష్టానం మళ్లీ ఢిల్లీకి పిలిపించుకున్నది.
గురువారం పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీతో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు తదితరులు భేటీ అయ్యారు. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్తో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా మంత్రివర్గ విస్తరణ, కొత్త అధ్యక్షుడి ఎంపికతో పాటు ఇతర పార్టీ ఎమ్మెల్యేల చేరికపై కూడా ప్రధానంగా చర్చించినట్లు తెలిసింది. జులై మొదటి వారంలో మంత్రివర్గాన్ని విస్తరించాలనే నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. పార్టీలో కొత్తగా చేరిన వారిలో ఎవరికి మంత్రి పదవి ఇవ్వాలి, పాత వారిలో ఎవరికి ఇవ్వాలనే అంశంపై చర్చించినట్లు తెలిసింది. ఇందుకు సంబంధించి సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రుల అభిప్రాయాలను Deepa Dasmunsi తీసుకున్నట్లు సమాచారం. స్థానికత, సామాజిక వర్గాల కోణంలో లెక్కలు వేసుకున్నట్లు సమాచారం. పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి పదవీకాలం జులై 7తో ముగియనున్నది. ఈ నేపథ్యంలో పీసీసీ అధ్యక్ష పదవిని ఎవరికివ్వాలనే అంశంపై సుదీర్ఘ చర్చ జరిగినట్లు తెలిసింది. మంత్రివర్గ విస్తరణ, పీసీసీ కొత్త అధ్యక్షుడి ఎంపికపై అధిష్టానం దృష్టి సారించడంతో ఆశావాహులు ప్రయత్నాలను ముమ్మరం చేశారు. పీసీసీ అధ్యక్ష పదవిని ఆశిస్తున్న మహేష్ కుమార్ గౌడ్, మధుయాస్కి గౌడ్ గురువారం కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీతో భేటీ కావడం ప్రాధాన్యం సంతరించుకున్నది. మరోవైపు తమ వారికి మంత్రి పదవులు ఇప్పించుకునేందుకు పలువురు మంత్రులు కూడా ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలిసింది.